Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయే ఏంటి అంటే, మనకు బాబాగారు మన ముందు ఒక అద్భుతమైన విషయం ఉంచారండి. ఒక జీవితం గురించి మనకు కావాల్సిన ఒక శుభవార్తను అందించబోతున్నారు. ఇక బాబాగారు అందిస్తున్న ఆ శుభవార్త ఏంటి, ఏం చెప్పబోతున్నారు, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? దేనికైనా నువ్వు ఎదురు చూస్తూ ఉంటావు. నువ్వు ఎదురు చూసే కొంది నీకు కావలసిన విషయం దూరం పెరుగుతూ ఉందా? అవును కదా. ఆ దూరం పెరిగినందువల్ల నువ్వు ఎంతగానో మనసు బాధ పెట్టుకుంటున్నావు. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాచేయబోతున్నాయి బాబా, నేను అనుకున్నది మాత్రం జరగట్లేదు. ఎన్ని రోజులు ఈ రోజు అవుతుంది రేపు అవుతుంది అనుకుంటే ఇంకా అవ్వకుండా దూరం పెరుగుతూనే ఉంది. నా మనసులో భారం పెరుగుతూనే ఉంది. ఏం చేయాలి? నా కోరిక ఎప్పుడు తీరుతుంది? నేను అనుకున్న లక్ష్యం ఎప్పుడు చేరతాను? నాకు కావాల్సింది నాకు అసలు దక్కుతుందా లేదా? ఇలా పలు ప్రశ్నలతో నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. బిడ్డ, ఏదైనా సరే ఒక విషయం గుర్తుంచుకో, ఎదురు చూడడం మానేసేయి. నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావనుకో, నీ మనసు భారంతో నిండిపోతుంది. ఎందుకో తెలుసా? ఎప్పుడు జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, ఇలాంటి ప్రశ్నలతో నీ మనసు బరువెక్కిపోతుంది. అలా కాకుండా ఎదురు చూడటం మానేసి ఏదో ఒక పనిలో నువ్వు నిమగ్నం అయిపోయావనుకో, అప్పుడు ఆ పనిని చేసుకుంటూ హాయిగా ఉంటావు. భారం దూరం అవుతుంది. నువ్వు చేసే పనిలో సఫలత చేరువవుతుంది. ఎదురు చూస్తూ ఉంటే ఎదురుగా ఉన్న అవకాశాలు దూరమయ్యి నీకు ఏమీ మిగలకుండా పోతుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉంటావనుకో, వచ్చిన అవకాశాలను నువ్వు గుర్తించలేవు. అవకాశాలని సద్వినియోగపరుచుకుంటేనే కదా నీ లక్ష్యానికి నువ్వు దగ్గరయ్యేది. అప్పుడే కదా పరిష్కారం కనిపించేది. నీకున్న సమస్యలు ఉన్న పరిష్కారం కోసం ఎదురు చూడటం మంచిదే. ఆ సమస్యలు తీరాలి అని నువ్వు వేచి ఉన్నావు, అంతవరకు మంచిదే. కానీ ప్రతి దానికి వేచి ఉండి ఎదురు చూస్తూ ఉంటే చివరికి వేదన మాత్రం మిగులుతుందని గుర్తుంచుకో. ఆ వేదన నువ్వు తట్టుకోలేవు. వస్తుంది వస్తుంది అన్న నీ నమ్మకం కోల్పోయినప్పుడు నీ మనసు ఎంత వేదన పడుతుందో ఈ సాయికి తెలుసు. ఎందుకంటే ఈ సాయి బిడ్డవు కాబట్టి, నువ్వు ఈ బాబా భక్తురాలివి కాబట్టి, నాకు ఎంతో ప్రియమైన బిడ్డవు కాబట్టి నీ మనసు వేదన పడితే నాకు బాధ కలుగుతుందమ్మా. కనుక భారమంతా ఈ బాబా మీద వేసేయి. నిశ్చయంగా నీతో ఉన్న, నీకు దగ్గరగా ఉన్న, నీకు వచ్చిన అవకాశాలను ఉపయోగించుకో. ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళు. తప్పకుండా జీవితంలో నువ్వు సంతృప్తిగా జీవిస్తావు. అప్పుడు నీవు సంతృప్తిగా నిద్రిస్తావు. సంతృప్తిగా నీకు మనసు ప్రశాంతంగా కూడా ఉంటుంది.
కష్టాలన్నీ అడ్డంకులు అనుకోవద్దు, అవకాశాలుగా మార్చుకో. కొన్ని సమస్యలు, కష్టాలు అవి నీకు బాధ కలిగించినా అవి నీ అవకాశాలను మాత్రం తట్టివేయలేవు కదా. అలా నీకు వచ్చిన అవకాశాలను కొంచెం కూడా అశ్రద్ధ చేయకుండా నువ్వు వినియోగించుకోవాలి. ప్రతి అపజయం ఒక పాఠాన్ని నేర్పిస్తుందని గుర్తుంచుకో. ఆ పాఠమే నిన్ను విజయానికి దగ్గర చేస్తుందని తెలుసుకో. ధైర్యం కలిగించుకో. ఎదిరింపులు నీకు బలం చేస్తాయి. నీవు ఎవరైనా సరే నిన్ను కాదు కూడదు అని నీ మీద ఏదో పంతంగా ఉన్నారు అంటే నువ్వు వారికంటే బలంగా ఉన్నావు, సాధించబోతున్నావని అర్థం. నిన్ను చూసి అసూయపడుతున్నారంటే నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావని. అలాంటప్పుడే వాళ్ళు నిన్ను చూసి భయపడి ఈర్ష్యపడతారు. నిన్ను నువ్వు నమ్మితే ఈ ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది, నీకు గెలుపు సొంతం చేస్తుంది. కానీ ఆ గెలుపు కోసం కొంచెం కొంచెం అంటే కొంచెమే ఓపికగా, పట్టుదలగా ముందుకు వెళ్ళాలి. నువ్వు చేసే శ్రమే నిన్ను ముందుకు తీసుకెళ్తుంది, నిన్ను ఆస్తిమంతులుగా చేస్తుంది, నీ లక్ష్యానికి చేరువ చేస్తుంది. బిడ్డ, ఎంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్నే కదా. ఆస్తి ఆస్తి, డబ్బు డబ్బు అని పాకులాడద్దు. నీ ఆరోగ్యం కూడా చూసుకో. నువ్వు ఎంత సంపాదించినా కడుపు నిండా మాత్రమే తినగలవు, అంతకంటే ఎక్కువ అన్నం తినలేవు కదా. అలాగే నీకెంత పేరు ప్రత్యాశలు అలాగే గుర్తింపు ఉన్నా కూడా అందరూ చూసేది మంచి గుణాన్ని. ఆ మంచి గుణం నువ్వు అలవర్చుకో. ఏ కులంలో పుట్టావు అనేది చూడరు, నువ్వు మంచిదానివా లేదా అనేదే చూస్తారు. అలాగే నువ్వు ఎంత గొప్ప మతమైనా, ఎంత గొప్ప డబ్బున్న వానివైనా సరే నీలో మానవత్వం ఉందా, నీలో మంచితనం ఉందని మాత్రమే చూస్తారు. ధనం ధనంగానే ఉంటే ధనవంతులు అంటారు. అదే కొంచెం సాయం చేస్తే భగవంతుడు అంటాడు. బిడ్డ, నువ్వు భగవంతునిగా ఉండకపోయినా పర్లేదు, కానీ ఈ మనిషిగా ఉండు. సాయం చేసే గుణాన్ని అలవర్చుకో. నిన్ను తప్పకుండా అందరూ మంచి అని అనిపించుకునేలా బ్రతుకు. ఈ సాయికి అదే కదా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఎందువల్లంటే నిన్ను నా బిడ్డగా స్వీకరించినప్పుడు, నేను నీ తండ్రి అయినప్పుడు నీ యొక్క గొప్పతనం, నీలో సాయం చేసే గుణం, ఓపిక, ఓదార్పు, మంచితనం, నిజాయితీ ఇవే నీకున్న ఆస్తులుగా నేను భావిస్తాను. వాటికే నేను పొంగిపోతానమ్మా. కాబట్టి నువ్వు అసలు ఎలాంటి బెరుకు లేకుండా, ఎలాంటి సంకోచము లేకుండా నువ్వు మానవత్వంతో ఉండు. తినేది గుప్పిడి మెతుకులైనా ఎంత ఆస్తి ఉన్నా నీలో మంచి గుణాన్ని చూసే నీ దగ్గరికి నలుగురు వస్తారని గుర్తుంచుకో.
ఇక నీకంటే పెద్దలను గౌరవించు, చిన్నవాళ్ళని కూడా గౌరవించు. మాటలతో ఎవరినీ నొప్పించవద్దు. ఎప్పుడైతే నీ కోపం నువ్వు సహనంతో ఓర్చుకుంటావో అప్పుడు నువ్వు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావు. నీ మంచి నిర్ణయాలు తప్పకుండా నీ యొక్క పురోగతికి అభివృద్ధి చెందుతుంది, నీ యొక్క అభివృద్ధికి పురోగతమవుతుంది. కాబట్టి అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా కూడా ఉంటావు. పొగరు అనేది మనిషిలో అహంకారాన్ని పెంచుతుంది. డబ్బు వచ్చినప్పుడు పొగరు లేకుండా ఎప్పటిలా అణకువగా ఎవరైతే ఉంటారో వారే అసలు సిసలైన మనిషి. ఇక ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, పక్కవారి జీవితంలోకి ఎప్పుడూ తొంగి చూడవద్దు. నీ యొక్క జీవితం గురించి అందరికీ ప్రచారం చేయొద్దు. అవతల వాళ్ళలో పది తప్పులు వెతకవద్దు. ఎందుకంటే నీలో వంద తప్పులు ఉండొచ్చు కదా. నీ జీవితంలో వంద తప్పులున్నాయంటే ఆ విషయాన్ని గాలికి వదిలేసి పది తప్పులున్న ఇతరుల్ని నువ్వు వేలెత్తి చూపుతావా? అలాంటి తప్పులు చేయొద్దు. నీ యొక్క జీవితం నీది. నీ జీవితంలో ఆటిపోట్లను సర్దిద్దుకో. నీ జీవితంలో ఉన్న సమస్యలను పరిష్కరించుకో. అంతేకాని ఇతరుల జీవితాల్లోకి తొంగి చూసి వాళ్ళ తప్పుల్ని వేలెత్తి చూసి వాళ్ళు ఇలా అని ప్రచారం చేయొద్దు. ఎందుకంటే నువ్వు వారిని చేసినట్లుగా నిన్ను ఎంత అవమానిస్తారో గుర్తు తెలుసా? అదంతా తెలుసుకో. కాబట్టి నీ జీవితం నువ్వు జీవించు. ఇక ప్రతి విషయాన్ని మనసు పెట్టి ఆలోచిస్తూ ఉండు. మనసు పెట్టి ఆలోచిస్తే ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. చేసే పనిలో విజయం దొరుకుతుంది. మనసు పెట్టి చదివితే చదువు వంటబడుతుంది అంటారు కదా. మనసు పెట్టి పూజ చేస్తే ఆ పూజకైన ఫలితం భగవంతుడు తప్పక ఇస్తాడు. నీ పూజ సార్థకం అవుతుంది. చదివిన చదువు నీ నీ యొక్క బుర్రలో నిలిచిపోవాలంటే మనసు పెట్టి చదవాలి. మనసుతో నిజమైన ఆధ్యాత్మికత నింపుకొని భక్తితో నిస్వార్థంగా చేసే పూజ తప్పకుండా భగవంతుడికి చేరుతుంది. మనసుతో చూసే మంచితనానికి కాక కళ్ళతో చూసే ఆడంబరాలకి విలువనివ్వద్దు. అలాంటి ఆభరణాలకి ఆ ఆడంబరాలకి నువ్వు కూడా లోనవ్వద్దు. నీకు నీ బాబా అన్నీ ఇచ్చి నీకు ఒక పరిపూర్ణ జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను. ఈ సాయి మాటను నిర్లక్ష్యం చేయకుండా విన్నావు కదా. ఈ సాయి ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.